బ్రహ్మమనగా వేరే పరదేశంలో లేడు. బ్రహ్మమనంగ వేరు పరదేశమున లేడు, తన్ను దాని ఎరిగిన తానేపో బ్రహ్మంబు అన్నట్లు వేరే చోట ఎక్కడ లేడు. బయట విశ్వంలో ఎంత వెతికినా నీకు కనిపించడు. వెతికేవాడు తానై ఉన్నప్పుడు ఎలా కనిపిస్తాడు అంటే తనలోనే ఆ బ్రహ్మం ఉన్నాడు. ఆ బ్రహ్మమే పరమాత్మ, ఆ పరమాత్మే ప్రాణం. ఆ ప్రాణమే అంతటా ఉన్నది కదా, సకల చరాచర జీవరాశుల్లో ఉన్నది కదా, చైతన్య స్వరూపమైనటువంటి ఆ ప్రాణమే కదా బ్రహ్మము. అదే కదా అంతటికి పోషకమై ఉన్నది, అదే కదా అన్నింటినీ పోషిస్తూ ఉన్నది, అదే కదా అన్నింటినీ చైతన్యం చేస్తూ ఉన్నది, అన్నిటికీ అదే ఆధారమై ఉన్నది. అంటే పువ్వులకి దారం ఎలాగ ఆధారమై ఉన్నదో అలాగే సకల జీవరాశులకి ఈ ప్రాణమే ఆధారమై ఉన్నది.